నమస్తే. పోతిరెడ్డి మాధవరెడ్డి గారు ఈ సంపాదకీయాన్ని అందించారు. Mahatma Gandhi zero budget politics అని చెప్పి వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అప్పుడే ఒక ఒపీనియన్కి వచ్చి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మహాత్మా గాంధీ పేర్కొన్న 7 అవాంఛనీయ విషయాలు అంటూ విలువలు లోపించిన రాజకీయాలు, పనిచేయకుండా వచ్చే సంపద, మనస్సాక్షి లేని ఆనందం, వ్యక్తిత్వం ఇవ్వని జ్ఞానం, నైతికత లేని వాణిజ్యం, మానవత్వం లేని విజ్ఞానం, త్యాగం లేని మతం గాంధీజీ చెప్పినటువంటి 7 పాపాలుగా ప్రచారంలో ఉన్నాయి. వీటిని అర్థం చేసుకుని ఆ విధానంలో జీవిస్తే రాజకీయ నాయకులు ఆనందమై ప్రపంచాన్ని సృష్టించవచ్చు. గాంధీజీ చెప్పిన ఆణిముత్యాల లాంటి మాటలు అంటూ ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే, మీరు ప్రపంచంలో చూడాలనుకుంటున్న మార్పుగా చూడండి. ఒక టన్ను ప్రబోధం కంటే ఒక ఔన్స్ సహనం విలువైనది. మృదువైన మార్గంలో మీరు ప్రపంచాన్ని కదిలించవచ్చు. బలహీనులు ఎప్పటికీ క్షమించలేరు. క్షమాపణ అనేది బలవంతుల లక్షణం. కంటికి కన్ను మొత్తం ప్రపంచాన్ని అంధుడుగా మారుస్తుంది. ఒక మనిషి తన ఆలోచనల ఉత్పత్తి మాత్రమే. అతను ఏమనుకుంటున్నాడో అదే అవుతాడు. మీరు చెప్పేది చేసేది ఒకటే అయినప్పుడే ఆనందం. మానవత్వంపై వికాసం కోల్పోకూడదు. మానవత్వం ఒక మహాసముద్రం. సముద్రంలోని కొన్ని చుక్కలు మురికిగా మారినంత మాత్రాన సముద్రం మురికిగా మారదు. ఇక్కడ గాంధీ ఆశించినటువంటి భారతదేశం ఇదేనా అని సంపాదకీయం రాసినటువంటి వారి యొక్క ఆవేదన. ఏ సమాచార సాధనాలు లేనప్పుడు, అత్యధిక నిరక్షరాస్యత ఉన్న కాలంలో, వివిధ జాతులు, మతాలు, భాషలతో కూడిన దేశంలో గాంధీ గురించి దేశమంతటికీ తెలిస్తే, సోషల్ మీడియాతో సహా ఎన్నో విలువైన సులువైన సమాచార సాధనాలున్న ఈ కాలంలో 50 కిలోమీటర్లు లేదా 100 గ్రామాల పరిధిలో ఉన్న నియోజకవర్గంలో ఒక రాజకీయ నాయకుడు సరైన గుర్తింపుని ఎందుకు పొందలేకపోతున్నాడు? 30 సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఉన్న రాజకీయ నాయకులకు ప్రచారం అవసరమా? జరగబోయే ఎన్నికల్లో టికెట్ దొరుకుతుందో లేదో తెలియదు, దొరికినా గెలుస్తాడో లేదో తెలియదు, గెలిచినా ఆ పార్టీలో ఉంటాడో లేదో కూడా తెలియదు. అనకాపల్లి, ఆదిలాబాద్, అనంతపురం ఇట్లాంటి చోట్ల ఎన్నికలు జరిగితే ఢిల్లీ, విజయవాడ, హైదరాబాద్ లాంటి దూర ప్రాంతాల నుండి రాజకీయ నాయకులు, సినిమా తారలు ఈ నియోజకవర్గాల్లోకి వచ్చి మన ఊరికి వచ్చి మన మధ్యలో ఉన్న ఒక గుర్తింపు లేని అనామకుడికి ఓటు వేయమనడం సిగ్గుచేటు కాదా? ఎన్నికల్లో నిలబడే స్థానిక నాయకుడు తన ప్రాంతంలో తన ఉనికి చాటుకోలేడా? ఎవరో చెబితే కానీ ఓట్లు పడవా? ఎన్నికల్లో ఓటుకు నోట్లు, మద్యము ఎందుకు పంచుతున్నారు? ప్రజలకు దూరమైనందుకే ఇదంతా జరుగుతోంది. తిరిగి దగ్గర కావడానికి డబ్బు, మద్యం పంచుతున్నారు. 1000 నుంచి 2000 పంచాయతీల పరిధిలో 10 లక్షల రూపాయల నుంచి 1 కోటి రూపాయల వరకు, ఒక శాసనసభ స్థాయిలో 30 నుంచి 50 కోట్ల రూపాయల వరకు, పార్లమెంటు స్థానంలో 150 కోట్ల నుంచి 250 కోట్ల రూపాయల ఖర్చు ఈ ఎన్నికల సంఘం విధించిన పరిధి దాటి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. శాసన మండలి లేదా రాజ్యసభకి ఎన్నిక అవుతున్న ధనవంతుల గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. పని ప్రచారం కావాలి కానీ ప్రత్యేకంగా ప్రచారం అవసరం ఉండకూడదు. మన రాజకీయ నాయకులు గాంధీ జీవితం, ఉద్యమాల ద్వారా ఏమి నేర్చుకోవచ్చు, తద్వారా తమ తమ ప్రాంతాల్లో వారు శాశ్వత నాయకులు ఎలా కావచ్చు. గాంధీ తన జీవితంలో జీవించి చూపించారు, కానీ నేటి నాయకులు నిత్యం నటిస్తున్నారు. ప్రజలను సంఘటితం చేయటం అవసరం కానీ విభజించటం కాదు. ఆయన అంటరానితనం అంతానికి కృషి చేస్తే నేటి నాయకులు ఆ దురాచారాన్ని వదలకుండా ఆ పేరుతో సాటి మనుషులను అవమానపరుస్తున్నారు. ఏ ప్రాంత ప్రజలకైనా సాధారణంగా 6 లేదా 7 అవసరాలు లేదా సమస్యలు ఉంటాయి. మెరుగైన విద్య, మెరుగైన వైద్యం, అందరికీ ఉపాధి, సాగునీరు, సరైన రహదారులు, విద్యుత్తు, రైతులకు ఎరువులు, రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు, ఇలా వీటి మీద మన ప్రతి రాజకీయ నాయకుడు పనిచేయాలి. మనది పార్లమెంటరీ ప్రజాస్వామ్యం. అన్ని నియోజకవర్గాల్లోనూ అభ్యర్థులు పోటీ చేస్తారు. గెలిచిన వారు ప్రజల పక్షాన నిలిచి వారికి అవసరమైన పనులు చేస్తే పార్టీలే టిక్కెట్లు ఇస్తామని వెంటపడతాయి. ఒకవేళ ఇవ్వకున్నా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలవచ్చు. జీరో పాలిటిక్స్లో బడ్జెట్ లేదు, పాలిటిక్స్ లేవు. జీరో బడ్జెట్ పాలిటిక్స్లో మానవత్వం ఉంది. ఈ సమాజం నాది అనే భావన ఉంది. దీనివల్లనే నాయకుడి ఆలోచన, ఆచరణ తీరు మారుతాయని చెప్తున్నారు ఇక్కడ సంపాదకీయం రచయిత. దీనిపైన మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.